మిట్టగూడెం స్కూలు అక్కడ నలభై మంది ఆ, ఉన్నారండి. ఆ స్కూల్ మొత్తం తీసుకెళ్ళి కాటకోటలో మెర్జ్ చేస్తున్నారు. మాకు ఇది యూస్ఫుల్ కాదు, మా స్కూల్ మా అక్కడే ఉంచాలని చెబుతున్నారు. దాని వాటి మీద కొత్తగా ఫార్మేషన్ వచ్చింది కదా, న్యూ ఫార్మేషన్ ఆఫ్ స్కూల్స్, దాన్ని చెప్పండి ఎవరైనా.
ఆ, ముందుగా గౌరవ మండల పరిషత్ అ- ఆ, ఆ, అధ్యక్షుల వారికి, అలానే మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి, మండల తహసీల్దార్ గారికి నమస్కారాలు. అలాగే ప్రజాప్రతినిధులందరికీ కూడాను నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్
అది చెప్పచ్చు. అది ఇలా అని చెప్ప మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేదు, ఇన్ఫర్మేషన్ దాని పాస్ అని.
ఇప్పుడు చెప్పబోయేటువంటిది ముఖ్యంగా ఇంప్లిమెంటేషన్ స్థితిలో స్టేజ్లో లేదండి. దాన్ని ఆ, చర్చలు, దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేటువంటి దశలో నడుస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా మాకు ఆ, గౌరవ మంత్రివర్యులు, తర్వాత విద్యాశాఖ కమిషనర్ గారు, వీరందరూ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి పాఠశాలల్లో విద్య ఉన్నతంగా అందించడానికి, పిల్లలకి సక్రమంగా పాఠ బోధన అనేటువంటి జరగడానికి ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ఆ, బాగుంటుంది అనేటువంటి దానిపైన కసరత్తు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే పాఠశాలలు, కొన్ని పాఠశాలల్లో ఒకటి రెండు తరగతులు మాత్రమే ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. వాటిని ఫౌండేషన్ స్కూల్స్ అని చెప్పేసి అంటున్నారు. కొన్ని పాఠశాలల్లో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. వాటిని శాటిలైట్ ఫౌండేషనల్ ప్లస్ స్కూల్స్ అని చెప్పేసి అంటున్నారు. తర్వాత కొన్ని స్కూల్స్లో ఒకటి నుంచి ఏడు లేదా ఒకటి నుంచి ఎనిమిది తరగతుల వరకు ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయి. వాటిని మనందరం అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అని చెప్పేసి అంటున్నాము. వాటిని ప్రీ హై స్కూల్ అని చెప్పేసి అంటారు. అట్లనే హై స్కూల్స్ ఉన్నాయి. ఈ హై స్కూల్స్లో ఇంతకుముందు ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉండేవి. ఇప్పుడు వాటిని ప్రస్తుతం మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి హై స్కూల్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని స్కూల్స్లో, మన విష్ణుపేట హై స్కూల్ వంటి కొన్ని స్కూల్స్లో మాత్రం పన్నెండో తరగతి వరకు ఉన్నాయి. మూడో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు ఉన్నటువంటి క్లాసులు జరుగుతూ ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయి. వాటిని హై స్కూల్ ప్లస్ అని చెప్పేసి అంటున్నారు. ఈ విధమైనటువంటి స్ట్రక్చర్ని పరిశీలించినప్పుడు ఆ, పిల్లల యొక్క ఎన్రోల్మెంట్ అనేటువంటిది పాఠశాలల్లో తగ్గుతుంది అనేటువంటి విషయాన్ని పాఠశాల విద్యాశాఖ వారు గుర్తించారు. దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి దానిపైన అనేక కసరత్తులు చేసి ఇప్పుడు కొన్ని ప్రపోజల్స్ పెట్టారు. పాఠశాలల్లో మళ్ళీ మూడు, నాలుగు, ఐదు తరగతులు ఉన్నటువంటి ఉన్నత పాఠశాలల్లో వాటిని తీసేసి ప్రైమరీ స్కూల్స్లో పెట్టేయాలి. అప్పుడు హై స్కూల్స్లో ఆరు నుంచి పది తరగతుల వరకే ఉంటాయి అనేటువంటిది ఒక మేజర్ ప్రతిపాదన అండి. కాబట్టి ఇప్పుడు హై స్కూల్లో ఉన్నటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతులను తీసుకెళ్ళిపోయి అంతకుముందు తీసుకొచ్చినటువంటి ప్రైమరీ స్కూల్స్లో ఉంచుతారు. తర్వాత ప్రైమరీ స్కూల్స్లో ఒక ముఖ్యమైనటువంటి మార్పు తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నారు. ప్రైమరీ స్కూల్స్లో సాధారణంగా ఐదు క్లాసులు ఉన్నప్పుడు ఒకళ్ళు లేదా ఇద్దరు లేదా ముగ్గురు ఉండేటువంటి టీచర్స్తో ఎక్కువ పాఠశాలలు రన్ అవుతూ ఉన్నాయి. అంటే విద్యార్థుల యొక్క సంఖ్య ప్రాతిపదికన ఇప్పుడు ఉన్నటువంటి జీవో వన్ వన్ సెవెన్ ప్రకారము ఇరవై మంది లోపు పిల్లలు ఉన్నట్లయితే అక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయుల సంఖ్య ఒకటే ఉంటుంది. ఇరవై మంది దాటినట్లయితే ఇద్దరు ఉపాధ్యాయులను ఇస్తారు. మూడో ఉపాధ్యాయులు రావాలంటే అరవై దాటాలి. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఎక్కువ పాఠశాలల్లో ఉపాధ్యాయుల సంఖ్య తక్కువగా ఉండటం, అక్కడ ఐదు తరగతులు ఉండటం, ఈ ఐదు తరగతుల్లో ఒకళ్ళు లేదా ఇద్దరు లేదా ముగ్గురు ఉండేటువంటి టీచర్స్ ఐదు తరగతులకి బోధించడం అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితులు ఉండటం గమనించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఇక్కడ ఐదు తరగతులు ఉండేటువంటి పాఠశాలల్లో ఐదు క్లాసులకి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టీచర్ చొప్పున ఐదుగురు టీచర్స్ని ఇస్తాము అనేటువంటి ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. ఈ ఐదు క్లాసులకి ఐదుగురు టీచర్స్ అనేటువంటిది మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేటువంటి దాన్ని నామకరణం చేశారు.
వాటర్ బాటిల్ పడుకోబెట్టి ఇటు పక్కదే, ఇటు పక్క బల్ల మీద పడుకోబెట్టు.
ఇలా చేసినట్లయితే క్లాస్కు ఒక టీచర్ ఉండటం వల్ల విద్యా బోధన చక్కగా సాగుతుంది అనేటువంటిది అంత చాలా కాలం నుంచి విద్యావేత్తలు కానీ అధికారులు కానీ భావిస్తూ ఉన్నటువంటి అంశం. అయితే ఇప్పుడు ఐదు క్లాసులకి ఐదు టీచర్లు ఇవ్వటానికి దేని ప్రాతిపదికగా తీసుకోవాలి అంటే విద్యార్థుల యొక్క సంఖ్యని ప్రాతిపదికగా తీసుకోవాలి. ఎంతమంది ఉన్నా కానీ ఐదుగురు టీచర్స్ని చేయలేరు కదా. కాబట్టి దానికి గవర్నమెంట్ వారు ఏం చేశారంటే ఏదో ఒక సంఖ్య తీసుకోవాలి. ప్రస్తుతం అరవై మంది ఉన్నటువంటి స్కూల్లో మూడో టీచర్ని ఇస్తున్నారు. అలా కాకుండా అరవై మంది ఉన్నటువంటి స్కూ స్కూల్లో ఐదుగురు టీచర్స్ని ఇస్తాము. సో విద్యార్థుల సంఖ్య ఏ పాఠశాలలో అయితే అరవై ఉంటుందో ఆ స్కూల్లో ఐదుగురు టీచర్స్ని ఇస్తాము అనేటువంటిది ప్రభుత్వం వారు ప్రతిపాదించారు. ఇప్పుడు దానికి అనుగుణంగా ఏం చేశారంటే ఇప్పుడు అన్ని పాఠశాలల్లో సంఖ్య తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో వీటిని అరవై మంది ఉండేటువంటి పాఠశాలల్లో తక్కువ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఒక పంచాయతీకి ఒకటైనా సరే మనం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఏం చేశారంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లోంచి మొత్తం పాఠశాలలు ఏం తీయట్లేదండి.
పాఠశాలల్లోంచి మూడు నాలుగు ఐదు తరగతులను తీసుకొచ్చేసి ఎక్కడైతే మోడల్ స్కూల్గా ప్రపోజ్ చేస్తున్నారో ఆ పాఠశాలలో కలిపినట్లయితే అరవై దాటితే అక్కడ ఐదుగురు టీచర్స్ని ఇచ్చేసి దాన్ని మోడల్ ప్రైమరీ స్కూల్గా చేయడం. ఎక్కడి నుంచి అయితే మూడు నాలుగు ఐదు తరగతులు తీసుకొచ్చారో అక్కడ స్కూలు ఉంచి ఒకటి రెండు తరగతులతో స్కూల్ రన్ చేస్తారు. అక్కడ పిల్లల సంఖ్యను బట్టి టీచర్స్ని ఇస్తారు. ఇరవై మంది దాటితే అక్కడైనా ఇద్దరు వస్తారు, ఇంకా ఎక్కువ పెరిగితే అక్కడైనా సరే ఇంకా ఎక్కువ టీచర్స్ని ఇస్తారు. కానీ ప్రాథమికంగా స్కూల్ అనేటువంటి దాన్ని తీసేయడం అనేది. తర్వాత యూపీ స్కూల్స్ అనేటువంటి వాటిని అప్గ్రేడ్ చేసి హై స్కూల్స్ చేయడానికి ఒక ప్రపోజల్ చేశారు. యూపీ స్కూల్లో ఆరు ఏడు ఎనిమిది తరగతులు కొన్ని చోట్ల ఉన్నాయి, ఆరు ఏడు తరగతులు మాత్రమే కొన్ని చోట్ల ఉన్నాయి. ఆరు ఏడు ఎనిమిది తరగతులు ఉన్నటువంటి పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఈ మూడు తరగతుల్లో అరవై దాటినట్లయితే దాన్ని హై స్కూల్ చేయడానికి ప్రపోజల్ చేశారు. అక్కడ హై స్కూల్ చేసినప్పుడు అక్కడ గ్రామస్తులు దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు కొంచెం కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే హై స్కూల్ అంటే కాస్త ప్లే గ్రౌండ్ కావాలి, పిల్లలు అసెంబ్లీ పెట్టుకోవాలి, పిల్లలు ఆడుకోవాలి, తరగతి గదులు నిర్మించుకోవాలి, వీటన్నింటికి ప్రాథమికంగా అయితే హై స్కూల్ చేయడానికి అరవై మంది ఉంటే ఇస్తున్నారు. తర్వాత ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో డెబ్బై ఐదు మంది దాటినట్లయితే ఒక ప్రధానోపాధ్యాయుడి పోస్టును ఒక పీడీ పోస్టును కూడాను మంజూరు చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది అని చెప్పేసి తెలియజేశారు. అందుకంటే తక్కువగా ఉన్నటువంటి ఇప్పుడు ముప్పై నలభై ఇట్లాగా ఉన్నటువంటి సంఖ్యలో ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ స్కూల్స్ నుంచి ఆరు ఏడు ఎనిమిది తరగతులను తీసుకొచ్చేసి దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్స్లోకి కలిపేయాలనేటువంటి ఆలోచన చేశారు. దానికి కారణం ఏం గుర్తించారంటే ఒకటి నుంచి ఎనిమిది తరగతులు ఉన్నటువంటి పాఠశాలల్లో విద్యా బోధన అనేటువంటిది సక్రమంగా పిల్లలు అందటం లేదు. ఎందుకంటే పిల్లలకి తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఆరో తరగతి నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఆరు సబ్జెక్టులు ఉంటాయి, ఎనిమిదో తరగతి వచ్చేసరికి ఏడు సబ్జెక్టులు ఉంటాయి. కాస్త ఉన్నతమైనటువంటి స్థాయిలో పీరియడ్ ప్రకారం బోధించాల్సినటువంటి అవకాశ అవసరం ఉన్నటువంటి తరగతులు అవి అక్కడ కుంటుపడేటువంటి పరిస్థితులు ఎక్కువగా గమనించడం అనేటువంటిది జరిగింది. తర్వాత కొంచెం దూరంగా ఉన్నటువంటి పాఠశాలల్లో బాలికల్ని ఎయిత్ క్లాస్ అవగానే కొంచెం దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలకి హై స్కూల్కి పంపించకుండా పెళ్ళిళ్ళు కూడా చేసేసి పిల్లల్ని విద్యకు దూరం చేస్తున్నారు అనేటువంటి దాన్ని కూడాను ప్రభుత్వం లెక్కల్ని తీసుకోవడం వల్ల స్టాటిస్టిక్స్ పరంగా తెలియజేయటం అనేటువంటిది జరిగింది. ఈ రెండింటిని విద్యా ప్రమాణాలు పెంచడానికి, బాలికల వివాహాలని బాల్య వివాహాలని అరికట్టడానికి, విద్యలో మరింత నాణ్యమైనటువంటి ఇది అందజేయటానికి అని చెప్పేసి వారు ప్రపోజ్ చేయటం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు సార్ చెప్పినట్లుగా మిట్టగూడెంలో కూడాను పిల్లలు ముప్పై మంది ఉన్నారు, నలభై మంది లేరు. అయితే మొత్తం స్కూల్ తీసేయటం కాకుండా ప్రైమరీ సెక్షన్ ఒకటి రెండు తరగతులు అక్కడ ఉంచేసి మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లల్ని అక్కడ తీసుకెళ్తే, ఎందుకంటే మోడల్ ప్రైమరీ స్కూల్ కనీసం పంచాయతీలో ఒకటైనా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం వారు భావించినప్పుడు కొన్ని చోట్ల ఇట్లా దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలని మూడు నాలుగైదు తరగతులను తీసుకొచ్చేసి ఇక్కడ చేర్చకుండా వీలు పడటం లేదు, అది గుర్తించడం జరిగింది సార్. అటువంటివి కొన్ని సందర్భాల్లో ఉన్నాయి. మనం మొత్తం పదకొండు మోడల్ ప్రైమరీ ప్రైమరీ స్కూల్స్ని ప్రపోజ్ చేశాము. తెల్లదేవరపల్లిలో ఉన్నటువంటి upper primary school high school చేయడానికి ప్రపోజ్ చేశాము. అట్లానే అక్కడ మూడు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, వాటిలోంచి కూడాను ఒక మోడల్ ప్రైమరీ చేయటానికి ప్రపోజ్ చేశారు. అట్లానే కొండపర్వ హై స్కూల్ ఉంది, కొండపర్వ అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉంది ప్రజెంట్, దాన్ని కూడాను హై స్కూలును మోడల్ ప్రైమరీ స్కూల్గా చేయడానికి కూడాను ప్రపోజ్ చేయటం అనేటువంటిది జరిగింది. అయితే కొండపర్వలో వచ్చేసరికి, తెల్లదేవరపల్లిలో వచ్చేసరికి రెండిట్లోనూ హై స్కూల్కి అవసరమైనటువంటి ప్లే గ్రౌండ్ అవసరం అవుతుంది. దానికి గ్రామస్తులు ఏదో ఒక రకంగా తర్వాత అధికారులు లేదా గ్రామస్తులు ప్రభుత్వం ప్రొ ప్రొక్యూర్ చేయకపోయినట్లయితే పిల్లలు కొంచెం ఇరుకుగా భావించే ఫీల్ అయ్యేటువంటి అవసరం అవకాశం కూడా రెండు ఉన్నాయి. కల్పిస్తామని చెప్పేసి ప్రజాప్రతినిధులు కొంతమంది హామీ ఇవ్వాలి, ప్రభుత్వం వారు కూడా ముందుకెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. ఇది మాకు సంబంధించింది సార్. ఏమన్నా సందేహాలు
సార్ ఎంఈఓ గారు, మిడ్ డే మీల్స్కి సంబంధించిన దాంట్లో వీళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదు.
Madam?
School H Ms mid day meals record కరెక్ట్గా మెయింటైన్ చేయట్లేదు. ఆల్రెడీ నేను రెండు మూడు విలేజెస్కి వెళ్ళాను, చూశాను, చెప్పాను. మీరు ఎప్పుడెప్పుడు వెళ్తున్నారు విజిటింగ్కి?
నేను వెళ్తూనే ఉన్నాను మేడం. నేను కూడాను మీరు చెప్పిన తర్వాత మేడం.
సూపర్ చెక్ సిగ్నేచర్ అన్నా పెట్టాలి కదా. మీరు విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఏవేవైతే ఫైండింగ్స్ ఉంటాయో అన్నది మీరు రికార్డు మెయింటైన్ చేయండి. అంటే ఇన్ఛార్జెస్ పెడుతున్నారు. ఇన్ఛార్జెస్ పెట్టేటప్పుడు వాళ్ళు ఏంటండి అంటే నాకు ఇన్ఛార్జి ఒక్కరోజేనండి, నాకు పూర్తి స్థాయిలో తెలియదండి అంటారు. దాంట్లో రిజిస్టర్లు మేము చూస్తుంటేనేమో వన్ వీక్ బ్యాక్ డేట్లు కూడా ఫుల్ఫిల్ చేయట్లేదు.
ఇక్కడ ఏమవుతుందంటే మేడం, కొంత అలసత్వం అయితే ఉన్నమాట వాస్తవం. మేము నేను నిరంతరం పాఠశాలలకు విజిట్ చేసి సూచనాత్మకంగా సవరణాత్మకంగా సవరణ చేసుకోమని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళపైనే నేను పెద్దగా కఠినంగా మాట్లాడకుండా కూడా నా పైన బోల్డన్ని కంప్లైంట్లు వస్తూ ఉన్నటువంటి దాన్ని సార్ కూడా గుర్తించారు.
అదే అలా
నేను ఏదైనా సరే కానీ స్కీమ్ సక్రమంగా జరగాలి. స్కీమ్ సక్రమంగా జరగటానికి ఫిజికల్గా పిల్లలకి సక్రమమైనటువంటి క్వాలిటీతో భోజనం అందించాలి, పారిశుధ్యం నిర్వహించాలి, రిజిస్టర్స్ కూడాను ముఖ్యం.
ఎస్.
ఎందుకంటే రిజిస్టర్ అనేటువంటి ఈ రోజు మీల్స్ అయిపోయిన తర్వాత రేపు నిన్నలా ఉందనేది చెప్పలేము.
అసలు కొన్ని చోట్ల అదే అనేది కాదు సార్, మీరిద్దరు
దానికి ముఖ్యమైనటువంటి ప్రాతిపదిక రిజిస్టర్సే. నేను అనేక సందర్భాల్లో మీటింగ్ పెట్టి కూడాను దాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను మేడం. మీరు చెప్పిన దాన్ని ఆ రోజు నాకు చెప్పారు. అయితే అక్కడ హై స్కూల్లో బాగానే ఉంటుంది మేడం. మిగతా తర్వాత
రిజిస్టర్లో మెయింటెనెన్స్ లేదు అండ్ ప్రాపర్గా ఏ డేది ఆ రోజు వేసుకోవట్లేదండి. ఏంటంటే అంటే మేము రిపోర్ట్ రాస్తే కనుక మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారని దాని మీద చెప్తున్నాను.
అవును మేడం. ఉమ్. అవును మేడం.
ఎందుకంటే అంటే అది రిజిస్టర్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
నేను నేను ఆ తర్వాత హెచ్ఎంస్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
అందరికీ ఒకసారి చెప్పండి. నేను ఆల్రెడీ వెళ్ళిన చోట అయితే చెప్తున్నాను, మీరు కూడా ఫ్రీక్వెంట్గా వెళ్ళండి.
ఆ, నేను నేను రిపీటెడ్గా చెప్తూనే ఉన్నాను మేడం. మన మన గౌరవ ఆర్డీఓ గారు మేడం గారు కూడాను దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తున్నారు, పాఠశాల సందర్శన చేస్తున్నారు. మళ్ళొకసారి నేను అందరికీ కూడా తెలియజేస్తాను మేడం. మా సిఆర్పిల ద్వారా కూడాను మానిటర్ చేయిస్తాను. ఆ,